పైన కింద
పైకి పైకి వస్తుంది, పైకి
వెనక్కి.
నాకు పెట్టు కొంచెం. ఓకే.
సార్ అందరూ ఒకసారి చూడండి సార్.
అప్పుడు
ఓకే. యా అన్న, నువ్వు వస్తున్నావు నా ప్రేమ, నువ్వు వస్తున్నావు ప్రేమ.
కూర్చోండి, కూర్చో.
వెంకట మార్చి నాకు పెట్టు.
పెడతారా?
నేను పెడతాను పెడతాను. ఆయన తీసుకుంటాడు, అన్నీ తీసుకుంటాడు.
Okay sir,
అదే కదా.
okay sir.
పెద్ద సైడ్ రా పెద్ద.
నా పేరు బి రంగనాయకులు, ఎంఎస్సి. నేను దాదాపుగా ఫస్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పుడు మేమంతా తెలుగుదేశంలోనే ఉన్నాం. తర్వాత కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్లోకి వెళ్ళాము. తర్వాత మన నాయకుడు విజయ్ కుమార్ తోటి మళ్ళీ తిరిగి తెలుగుదేశం పార్టీలోకి చేరాం. నాకు ఫస్ట్ నుంచి కూడా మా విజయ్ కుమార్ గారు అంటే చాలా ఇష్టము. పోతే నా మీద ఎంతో నమ్మకంతో ఆయన నాకు ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు, అభినందనలు తెలుపుతున్నాను. నాకు ఎంతో గౌరవంతో ఈ పదవి ఇచ్చాడు కాబట్టి ఆయనకు చెడు లేకుండా నేను ఈ బాధ్యతను నిర్వర్తించగలను. గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో మనం ఎలక్షన్కి ముందు ఏమైతే చెప్పామో అన్నీ పగడ్బందీగా మన చంద్రబాబు నాయకత్వంలో జరుగుతున్నాయి. పోతే అందువల్ల ఏంటంటే ప్రజలంతా హ్యాపీగా ఉన్నారు. ఒక్క శాంతి భద్రతల విషయంలో కూడా అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది, బాగా జరుగుతుంది. అందువల్ల ఏంటంటే మేము మేము మనం ఎప్పుడు కూడా ఏంటంటే చంద్రబాబు అక్కడ చంద్రబాబు నాయకత్వాన్ని, ఇక్కడ విజయ్ కుమార్ గారి నాయకత్వాన్ని బల బలపరచాలని కోరుతూ తుంబలంపాడు సహకార సొసైటీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు. పార్టీకి పార్టీ అభి పార్టీ కూటమి ప్రభుత్వానికి కూడా నేను అభినందనలు తెలుపుతున్నాను.